దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, సర్వజనులారా ఆలకించుడి. ఏమంటూ ఉన్నాడండి? సర్వజనులారా ఆలకించుడి అని చెప్పేసి అని ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు. ఎందుకు ఆయన ఆలకించుడి అంటూ ఉన్నాడు? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు నలభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. దేవుని బిడ్డలారా, ధనికులే కావచ్చు, మధ్యతరగతి వారే కావచ్చు, బీదలే కావచ్చు, ఇంకా ఎవరైనా సరే లోక నివాసులారా మీరందరూ కూడా ఏకముగా కూడి చెవియొగ్గుడి. ఏంటి చెవియొగ్గేది? ఆయన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. సర్వజనులారా మీరు చెవియొగ్గి ఆయన ఉపదేశమును ఆలకించుడి అని చెప్పేసి అని అందరికీ చెబుతూ ఉన్నాడు. ఏ భేదము లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు. ధనవంతులే కావచ్చు, దరిద్రులే కావచ్చు, సామాన్యులే కావచ్చు, ఎవరైనాను కూడా సరే. అందుకే ఆయన చెప్పుచున్న మాట చెవియొగ్గి ఆయన చెప్పేటటువంటి మాటని వినండి అని చెప్పేసి అని. చూడండి, కీర్తనలు నలభై ఏడవ అధ్యాయము రెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. సర్వజనులారా ఆలకించుడి, యెహోవా మహోన్నతుడు. మహోన్నతుడే కాకుండా ఆయన భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. కాబట్టి సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోకంలో నివాసము చేస్తున్నటువంటి సజీవంగా ఉన్నటువంటి వారందరికీ కూడా చెప్పుచున్నటువంటి మాట, ఆయన భయంకరుడు, సర్వభూమికి ఆయన మహారాజై ఉన్నాడు. మహారాజై ఉన్నటువంటి ఈ దేవుడు చెప్పే మాట ఏంటంటే, సామెతలు పదహారవ అధ్యాయము ఇరవయవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును.
ఏమండి, ఆయన ఏమంటూ ఉన్నాడు? ఏకముగా కూడి చెవియొగ్గుడి. ఆయన భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు గనక ఆయన యొక్క ఉపదేశమునికి చెవియొగ్గువాడు మేలు నొందును. నీకు మేలు కలగాలి అంటే, నీ కుటుంబంలో మేలు జరగాలి అంటే, నీ పిల్లల విషయంలో మేలు నువ్వు చూడాలి అనుకుంటే దేవుని యొక్క ఉపదేశమును నీవు చెవియొగ్గి వినాలి. దేవుని బిడ్డలారా, ఏంటి ఆయన ఉపదేశం అంటే, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ప్రతి విషయములో, ప్రతి ఇబ్బందిలో, ప్రతి కష్టములో, ప్రతి అపాయములో నీవు దేవుణ్ణి ఆశ్రయించినటువంటి కుమారుడిగా, కుమార్తెగా నీవు ఉన్నప్పుడు నీవు ధన్యుడవి, ధన్యురాలవి. నీకు శుభము కలుగును గాక. దేవుడు చెప్పేటటువంటి మాటని నువ్వు ఆలకించినట్లయితే నీకు మేలు జరుగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. కీర్తనలు నలభై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును. ఏమండి, ఈ దేవుడు మనకి సదాకాలము కూడా మనకి దేవుడై ఉన్నాడు. మరణము వరకు ఆయన మనలను నడిపించును. మరణము వరకు కూడా ఆయన మనల్ని నడిపించడానికి భక్తుడు చేసినటువంటి ప్రార్థన ఏంటిదంటే, ఆయు ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. ఎంత గొప్ప మేలండి దేవుని యొక్క ఉపదేశము వినడము వలన. అందుకే సర్వజనులారా ఆలకించుడి అని చెప్పేసి అని అంటున్నాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని యొక్క ఉపదేశమును వింటావో, దేవుని ఎప్పుడైతే నువ్వు ఆశ్రయిస్తావో నువ్వు ధన్యుడవి. నువ్వు ధన్యుడవే కాకుండా సదాకాలము కూడా ఆయన నీకు, నీ కుటుంబానికి, మనందరికీ కూడా దేవుడై ఉంటూ ఉన్నాడు. అదే కాకుండా మరణము వరకు కూడా ఆయన మనలను నడిపించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. చూడండి, హానోకును దేవుడు నడిపించి ఉన్నాడు. మరణము చూడకుండగానే హానోకు పరమునకు చేరి ఉన్నాడు. కానీ ఈరోజు అలాంటి భక్తులు ఎవరు కూడా లేరు. మరణము వరకు కూడా ఆయన నిన్ను నడిపిస్తున్నాడంటే నీలో ఏ తప్పిదము కూడా జరగకుండా, నీవు ఆయనకి దూరం అవ్వకుండా, ఆయన నీలోనే ఉంటూ, నీకు దగ్గరగా ఉంటూ, ఆయన మాటలు నీకు వినిపింపజేస్తూ, ఆయన మాటల యొక్క మార్గములో నిన్ను నడుపుతూ, దేవుని బిడ్డలారా, ఆయన సదాకాలము కూడా నీతో ఉంటూ ఉన్నాడు. ఇటువంటి ఉపదేశమును విన్నటువంటి నీవు, భక్తుడు ప్రార్థన చేసినాడు కదా, ఆయుష్ నిమ్మని అడగగా అతడు నిన్ను వరం అడుగుతున్నాడు. ఏమని వరం అడుగుతున్నాడు దేవుణ్ణి అంటే, నాకు ఆయుష్నివ్వు అని. సదాకాలము ఆయనతో ఉండేటటువంటి ఆ యొక్క ఆయుష్ను అతనికి దయచేసి ఉన్నాడు. ఈరోజు నువ్వు దేవుణ్ణి ఏది అడిగినప్పటికీ కూడా దేవుడు అది నీకు అనుగ్రహింపజేస్తూ నీతో నీ కుటుంబంతో పాటు ఆయన సదాకాలము ఉంటాడు. దేవుడే నీ కుటుంబంలో ఉంటూ ఉన్నాడంటే నీకు క్షేమమే కలుగుతుంది, కానీ అశుభము నీకు కలగదు. దేవుని బిడ్డలారా, అటువంటి శుభవచనములు దేవుడు నీ కుటుంబంలో నెరవేర్చి నిన్ను నీ కుటుంబాన్ని మేలుతో తృప్తిపరిచి నిండారుగా ఆయన మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.